Hi viewers, welcome to Mega9TV. Power star Pawan Kalyan నటిస్తున్న హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగవత్ సింగ్ సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఈ మూడు సినిమాల్లో వీరమల్లు ఎప్పుడో స్టార్ట్ అయింది. ఈ సినిమా తర్వాత స్టార్ట్ అయిన సినిమాలు రిలీజ్ అయ్యాయి, కానీ వీరమల్లు మాత్రం ఇంకా షూటింగ్ స్టేజ్ లోనే ఉంది. అయితే ఈ సినిమాలతో పాటు స్టైలిష్ డైరెక్టర్ సురేందర్ రెడ్డితో కూడా పవర్ స్టార్ Pawan Kalyan సినిమాని అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేయటమే కాదు, పూజా కార్యక్రమాలతో ఆ సినిమాను ప్రారంభించడం కూడా జరిగింది. ఆ తర్వాత ఎలాంటి అప్డేటు లేదు. ఇంతకీ పవర్ స్టార్ సురేందర్ రెడ్డి సినిమా ఏమైంది? పవర్ స్టార్ పొలిటికల్ గా బిజీ అవటంతో షూటింగ్లకు బ్రేక్ పడింది. వీరమల్లు మూవీ 28న రిలీజ్ కావాల్సింది, కానీ షూటింగ్ కంప్లీట్ కాకపోవటం వల్ల మరోసారి వాయిదా పడింది. ఓజీ ఎప్పుడు వస్తుందో క్లారిటీ లేదు. వీరమల్లు, ఓజీ పూర్తయితే గాని ఉస్తాద్ భగత్ సింగ్ గురించి ఆలోచించరు. ఈ మూడు సినిమాల పరిస్థితి ఇలా ఉంటే సురేందర్ రెడ్డి సినిమా ఎప్పుడు ఉంటుంది అనేది మరో ప్రశ్న. ఈ విషయంపై క్లారిటీ ఉండబట్టే సురేందర్ రెడ్డి Pawan Kalyan సినిమా గురించి కాకుండా వేరే ప్రయత్నాల్లో బిజీ అయ్యారు. పవన్ తో చేయాలనుకున్న సినిమా పూజా కార్యక్రమాలు చేయటంతో త్వరలో సెట్స్ పైకి వస్తుంది అనుకున్నారు, కానీ అలా జరగలేదు. పవన్ మూవీపై ఆశలు వదిలేసుకున్న సురేందర్ రెడ్డి వెంకీతో సినిమా చేయాలని ట్రై చేశారు. వెంకీ కోసం భారీ యాక్షన్ స్టోరీని రెడీ చేశారు. అయితే వెంకీ సంక్రాంతికి వస్తున్న బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవటంతో రూట్ మార్చారు. తనకు కలిసొచ్చిన ఫ్యామిలీ మూవీసే చేయాలని ఫిక్స్ అయ్యారట. అందుచేత సురేందర్ రెడ్డి చేసిన యాక్షన్ స్టోరీని పక్కన పెట్టేశారు. నితిన్తో సినిమా చేయాలని సురేందర్ రెడ్డి ట్రై చేస్తే అది కూడా ఆగిపోయింది. ఇలా సురేందర్ రెడ్డి అనుకున్న ప్రాజెక్టులు పట్టాలెక్కకుండానే ఆగిపోయాయి. మరి సురేందర్ రెడ్డి పవన్ కోసమే వెయిట్ చేస్తాడో, ఈలోపు మరో హీరో కోసం ట్రై చేస్తాడో చూడాలి.